రోజున నవతా రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా మలికిపురం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఒక ఊరు మలికిపురంకి రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. ఉభయ గోదావరి జిల్లాలో తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ తీర ప్రాంతాలు, గోదావరి పేరులోనే ఉంది వరి. అక్కడ టెంకాయ చెట్లు, కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, గోదావరి నది, అసలు ఒక వండర్ఫుల్ ప్లేస్. ఆ ఊరికి మనం రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతుంది. హైదరాబాద్ తర్వాత ఎక్కువగా మనం రైస్ పంపించింది తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాలకే. అదేవిధంగా ఈ రోజున మలికిపురం అనే ఊరికి మనం పంపించడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా గూడూరు, మన నెల్లూరు జిల్లా తర్వాత గూడూరుకి ఈరోజు మలికిపురం నవతా రోడ్డు ట్రాన్స్పోర్ట్ ద్వారా రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా గూడూరుకి రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది ఈ రోజున. RNR 15048 Telangana Sona, CBR method farming. Okay, thank you.